నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
భారత రాజ్యాంగం ఆమోదించిన దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్కాపురం పట్టణంలోని కమలా కాన్సెప్ట్ స్కూల్ నందు 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమలా పాఠశాల విద్యార్థులు భారీ జాతీయ పతాకంతో పట్టణంలోని పలు వీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి కమలా పాఠశాల కరస్పాండెంట్ పెనుగొండ పవన్ కుమారు, హెడ్ మాస్టర్ పెద్ద పుల్లయ్య తదితరులు ప్రసంగించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పవన్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు, యువత ప్రతి ఒక్కరూ అంబేద్కర్ చూపిన బాట నడవాలని, దేశ ఔన్నత్యానికి కృషి చేయాలని, ప్రాథమిక విధులు, హక్కులు, బాధ్యతలు గుర్తెరిగి బాధ్యత గల పౌరుడుగా ఈ సమాజంలో మెలగాలని ఆకాంక్షించారు. హెడ్ మాస్టర్ పుల్లయ్య మాట్లాడుతూ, విద్యార్థులు సైబర్ నేరాల పట్ల అప్రమత్తతో మెలగాలని, పాఠశాల స్థాయి నుంచి దేశభక్తి, రాజ్యాంగము పట్ల అవగాహన అలవర్చుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థులు 75వ రాజ్యాంగ దినోత్సవం గుర్తుగా 75 అనే సంఖ్య, అలాగే రాజ్యాంగ పుస్తకం ఆకారంలో నిల్చున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
What are your fundamental rights? What are your fundamental duties? Together, when you are following your fundamental rights and duties, you can make your country a developed country. As Pullaiah sir చెప్పినట్లుగా, everyone is only bothered about fundamental rights but not about the fundamental duties. ఆ ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటి అని అంటే, మనం కష్టపడుతూనే నీతిగా, నిజాయితీగా మనం చేసే ఏ పనైనా ఇతరుల ఎవరి ఫండమెంటల్ రైట్స్ని దెబ్బతీయకుండా, ఓకే, ఇవన్నిటిని మనము చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొంతమంది ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తున్నాం, పిచ్చి పిచ్చి రాతలన్నీ రాస్తారు. ఏమన్నా అంటే freedom of expression. Yes, you have a freedom of expression, that is your fundamental right, but you should not criticize or curse any religion or any person or any others' feelings. That is your fundamental duty. మనం ఏది రాసినా, ఏది చెప్పినా మన ఫండమెంటల్ రైట్తో పాటు మన ఫండమెంటల్ డ్యూటీస్ని కూడా మైండ్లో పెట్టుకొని చేయాలి. Okay, so thank you very much. ఇది ఒకటి చెప్పాలని వచ్చాను. Thank you very much. Thank you.
మన భారతదేశాన్ని ఏమంటారు? అభివృద్ధి చెందుతున్న దేశం అని అంటున్నారు. Still now we are in developing, not developed. అభివృద్ధి చెందలే, చెందుతూనే ఉన్నాం.
వాళ్ళకున్న ఇండెక్స్ కూడా చెప్పాలి.
సో అలా ఉంటుంది because of hard work nature ఉండాలి. సో మనం డెవలప్డ్ అవ్వాలి అంటే హానెస్టీ, నీతి నిజాయితీగా ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి, ప్రతి దాని మీద రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అలా ఉన్నట్లయితే <clears throat> ఆటోమేటిక్గా అది ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి వచ్చింది. So what is that reason ఏంటంటే because of commitment. Commitment అనేది ఉండాలి. ఖచ్చితంగా మన రెస్పాన్సిబిలిటీస్ మనము 100% ఇంప్లిమెంట్ చేసగలిగినట్లయితే ఆటోమేటిక్గా we are family develop అయినట్టే, సొసైటీ డెవలప్ అయినట్టే, సో ఎవ్రీథింగ్. సో లాస్ట్ కంట్రీ దగ్గరికి వస్తుంది. కాబట్టి.
Thank you for watching Agni News.